అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చి ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఈరోజు మీరు మీ అందమైనటువంటి జీవిత యొక్క అనుభూతిని పొందబోతున్నారు. ఈరోజు జీవిత భాగస్వామిని మీరు ఈరోజు ఒక మంచి బహుమతితోటి ఈరోజు సర్ప్రైజ్ చేసే ప్లాన్లు కూడా చేస్తారు. సాయంత్రం పూట భార్య పిల్లలతోటి మంచి సమయం గడపగలుగుతారు. కెరీర్ వ్యాపారాల్లో విజయం సాధిస్తారు. సమర్పణలో అహం అనుకోవాలి. సామరస్యాన్ని కొనసాగించండి. అధికారుల మద్దతు లభిస్తుంది. స్వార్థాన్ని విడిచిపెట్టండి. వాదనలు చేయకండి. కుటుంబ సభ్యుల నుండి మద్దతు పొందగలుగుతారు. వృత్తి పరంగా ఉన్న ఇబ్బందులు తొలగించబడడం సాధ్యమవుతుంది. నిర్వహణ విస్మరించకుండా ఉండాలి. వృత్తిపరమైన కేసులను పెండింగ్ లో ఉంచకండి. పూర్తి దృష్టి మీరు మీ లక్ష్యంపై పెట్టండి. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. అప్పుడు మాత్రమే విజయాన్ని సాధించగలుగుతారు. సహనం పెరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు ప్రేమ విషయంలో మరి ఈ రోజు ఉండటం జరుగుతుంది. వాణిజ్య విషయాల ప్రభావవంతంగా ఉంటారు. స్వయంచాలకంగా కొన్ని అడ్డంకులు తొలగించబడిపోతాయి. కుటుంబానికి మీరు సహకారం అందిస్తారు. ఇరుగు పొరుగు వారి నుండి ఒక జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీరు చేసేటటువంటి ప్రతి వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు తీసుకోవాలి. మరియు మిమ్మల్ని చాలా బాగా ప్రజలైతే పొగిడే విధంగా ఈ రోజు ఉంటారు. మీరు ఈ రోజు మరి వివాహం చేసుకోవాలనుకుంటే సఫలీకృతం అవుతారు. వ్యాపారాల లాభాల పరిస్థితి ఉంటుంది. ఈ రోజు పునర్వివాహం చేసుకోవాలనుకునే వారికి కూడా మేలు జరుగుతుంది. ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. లేకపోతే మాత్రము మరి అప్పులయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి పరిస్థితులను అదుపులో పెట్టడానికి ప్రతి ప్రయత్నం కూడా సఫలీకృతం అవుతుంది. ఎవరైతే అనారోగ్య సమస్యలో ఉన్నారో వారు కూడా బయటకు రావడం సంభవం అవుతుంది. తగిన మందులు సేకరించడం ద్వారా, అన్నదానం చేయటం ద్వారా ఈ రాశి వారు మాత్రము చక్కగా మరి మంచి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. యోగా వ్యాయామం చేయటం వలన మేలు కలుగుతుంది. ప్రాణాయామం చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. నిద్రలేమి సమస్యలతో బాధపడుతున్న వారు ఈరోజు మరి పరిహారం చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం కొరకు మాత్రం ఈ రాశి వారు మాత్రము చక్కగా ఈ రాశి వారు ఈ రోజు రాత్రి పడుకునే సమయంలో దిండు దగ్గర ఒక గ్లాస్ నీటిలో పదకొండు నల్ల మిరియాలు వేసుకుని ఆ నిద్రించి ఉదయం పూట నిద్ర లే లేచిన వెంటనే ప్రతిబింబాన్ని ఆ గ్లాస్ లో నీటిలో చూసుకోవాలి. ఆ తర్వాత కాలకృత్యాలు ముగించి స్నానం చేసి పూజ చేసి ఆ గ్లాస్ లో ఉన్న పదకొండు మిరియాలను కూడా మరి చెట్టు వేళ్లలో వేసేయాలి, లేదా పచ్చకర్పూరంతో కాల్చేయాలి. ఇలా చేసినట్లయితే ఉన్నటువంటి అన్ని దోషాలు పరిహారం అయిపోతాయి. నెగిటివిటీ మీ నుండి దూరంగా తొలగించబడిపోతుంది. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఇక మీకున్నటువంటి దోష నివారణ జరిగిపోతుంది. ఆటంకాలు స్వయంచాలకంగా తొలగించబడతాయి. ఉద్యోగంలో ఎప్పటికి పనులు అప్పుడే పూర్తి చేయాలి, లేకపోతే ఇబ్బందులు వస్తాయి. శ్రమ కూడా పెరుగుతుంది. పనులను వాయిదా వేయకూడదు. ముఖ్యమైన వ్యవహారాల్లో శ్రద్ధ తీసుకోవాలి. శారీరక శ్రమ కాస్త పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మాటకు గౌరవం ఇవ్వడం అనేది మంచిది. శారీరక శ్రమ పెరుగుతుంది. శ్రీ లలితాదేవి నామాన్ని స్మరించుకుంటూ ఉండండి. సుఖ సౌఖ్యాలు పెరిగిపోతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కూడా ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. తోటి వారి వల్ల మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనులను పూర్తిగా చేస్తారు. ఇక కుటుంబ శ్రేయస్సు కోరి చేసేటటువంటి పనులు అయితే విజయవంతం అవుతాయి. అధికారులు మీ పనితీరు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. ఇక ధనయోగము కూడా కలుగుతుంది. ప్రయాణాలు సఫలమవుతాయి. ఈ రోజు అమ్మవారికి పూజలు సమర్పించాల్సి ఉంటుంది. అలంకరణ వస్తువులను సమర్పించాలి. మరి ఎరుపు రంగు గాజులను అంద ఏడు ఏడుగురు మహిళలకు పంచిపెట్టడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య తొమ్మిది, లక్కీ కలర్ ఆవాలు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.